ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి ప్రతీకైన ఆ అమ్మాయి గురించి తెలుసుకుందాం. శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలం అది. ఓ రోజు మధ్యాహ్నం ఢిల్లీ రాజమార్గంలో కాన్వాయ్తో వెళుతున్నారు ప్రధాని. ఇంతలో దూరంగా మండుటెండలో ఆట బొమ్మలు అమ్ముకుంటున్న తొమ్మిదేళ్ల పాపపై ఇందిరాగాంధీ దృష్టి పడింది. కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఆ చిన్నారి దూది బొమ్మలను అమ్ముకుంటున్న తీరు ప్రధాని హృదయాన్ని కదిలించింది. కారు ఆపించి తన సాయుధులైన అంగరక్షకులతో ఫుట్పాత్ దగ్గరికి వెళ్ళి ఆ చిన్నారిని పలకరించారు ప్రధాని. అంతటి మనిషి పిలుస్తున్నా తనను కాదనుకుని ప్రతిస్పందించలేదు ఆ పాప. అంగరక్షకులకు ఆవేశంతో ముందుకొచ్చి ఆ పాపను పట్టుకుని లేదా ఈడ్చుకుని వచ్చేందుకు సంసిద్ధమయ్యారు. ఇంతలో ఇందిరాగాంధీ వారిని సున్నితంగా వారించి తనే చిన్నారిని పలకరించేందుకు ముందుకెళ్లారు. నేను అంతగా పిలుస్తున్నా పలకకుండా వెళ్ళిపోతున్నావేం పాప అంటూ తలపై నిమురుతూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నారు ప్రధాని. అమ్మా, మీరు పెద్దవారు కదా, నాతో పనేముంటుందిలే అని అనుకున్నాను అంటూ తన బొమ్మలను సర్దుకోసాగింది. నువ్వెక్కడుంటున్నావు, మీ నాన్న ఏం చేస్తుంటాడు అంటూ ఆరా తీసింది ఇందిరాగాంధీ. ఒక మురికివాడలో ఉంటున్నాం. జబ్బుతో నాన్న మంచాన పడడంతో ఇంట్లో అమ్మ అక్కయ్యలు బొమ్మలు చేసి ఇస్తే నేను ఇలా బజారులో అమ్ముతూ ఉంటానమ్మా. ఇంట్లో అమ్మ, నాన్న, నేను, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు, తొమ్మిది మందికి ఈ బొమ్మల నుంచి వచ్చే ఆదాయమే ఆధారం. రోజంతా అమ్మితే ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు లాభం ఉంటుందంటూ అమ్ముకోవడానికి వెళ్ళిపోసాగింది ఆ చిన్నారి. ఆ పాప కుటుంబ ఆర్థిక పరిస్థితులు అర్థమై నిట్టూర్చారు ప్రధాని. వెంటనే తన చేతి సంచిలో ఉన్న ఐదు వందల రూపాయలు తీసి పాప చేతిలో ఉంచారు ఇందిరాగాంధీ. ఆ పాప చివాలును తలపైకెత్తి సూటిగా ఆమె కళ్ళల్లో చూస్తూ, అమ్మా, నేనేం బెచ్చగిత్తను కాదు అని ఆవేదన ఆవేశం నిండిన స్వరంతో ఆ చిన్ని గొంతులో ధ్వనించిన ఆగ్రహానికి భారతదేశ ప్రధాని కంగుతిన్నది. తన తప్పేమిటో తెలిసొచ్చి ఒక్క క్షణంలో ఆలోచించింది. మెరుపులా ఒక ఆలోచన తట్టింది. సరే, ఈ బొమ్మలన్నీ ఎంత కమ్ముతావు మరి అని అడిగారు ఇందిరాగాంధీ. నూరు రూపాయలు. కానీ అమ్మా, ఇన్ని బొమ్మలు మీరేం చేసుకుంటారు? మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? నాపై సానుభూతితో అయితే నేను అమ్మను.
నాపై దయ చూపెట్టాల్సిన అవసరం లేదులేమ్మా అంటూ సంశయాన్ని వ్యక్తం చేసింది ఆ చిన్నారి. ఆ పాప అంత సులువుగా డబ్బు తీసుకోదని అర్థమైంది ఇందిరాగాంధీకి. అమ్మా, మా ఇంట్లో చిన్నపిల్లలు లేకపోయినా నీలాంటి చిన్నపిల్లల్ని చాలామందిని కలుస్తుంటాను. వారికి ఆడుకోవడానికి ఈ బొమ్మలు బహుమతిగా ఇద్దామనుకుంటున్నాను, సరేనా? ఇప్పటికైనా ఈ వంద రూపాయలు తీసుకుని బొమ్మలు అమ్ముతావా అంటూ వంద రూపాయల నోటు ఆ పాపకి ఇచ్చారు ప్రధాని. అప్పుడు సమాధానపడ్డ అమ్మాయి తన బొమ్మలన్నీ ఆమెకి ఇచ్చేసి నూరు రూపాయలు తీసుకుంది. ఆ తొమ్మిదేళ్ల పాప ప్రదర్శించిన ఆత్మగౌరవాన్ని ప్రధాని తన డైరీలో రాసుకోవడమే కాదు, ఎంతోమంది ప్రముఖులకు ఉదాహరణగా చెప్పేవారు. ఆ చిన్నారి భారతీయ ఆత్మ గౌరవానికే ప్రతీక అని కొనియాడేవారు. అయాచితంగా వచ్చిన దాన్ని భారతీయులు స్వీకరించరని, ఒకరి దయా దాక్షిణ్యాలపై బతికే అలవాటు భారతీయులకు లేదని భారతీయ తత్వాన్ని ఈ ఉదంతం మరోమారు గుర్తు చేస్తుందని ఉదాహరించేవారు ఇందిరాగాంధీ. అయ్యా, ఈ దేశంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులారా, కష్టపడి అధికారంలో ఉన్నటువంటి మీరు కానీ, మీకు సేవలు చేస్తున్నటువంటి అధికారులు కానీ ఆత్మగౌరవం, ఆత్మాభిమానం లేకుండా బ్రతకడం అవసరమా? ఆలోచించండి. ఆత్మగౌరవంతో బ్రతకండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.